హాయ్ హలో అండి, welcome to S B R Konduru Vlogs. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe my YouTube channel. మరి మీ అందరికీ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పిఠాపురం క్షేత్రం గురించి చెప్తున్నానండి. ఇది పాదగయ క్షేత్రం కూడా అంటారు దీన్ని. పిఠాపురం పాదగయ క్షేత్రం. ఇది టెంపుల్కి వెళ్ళడానికి దారండి. గయాసురుడు అనే రాక్షసుని సంహరణ కోసం త్రిమూర్తులు బ్రాహ్మణ వేషంలో గయుని వద్దకు వెళ్ళి, స్వామి మేము ఒక యజ్ఞం చేయదలిచాము, దానికి మీ అంగీకారం కావాలని కోరగా, సరే స్వామి అని తన దేహాన్ని పెద్దదిగా చేసి, నా ఈ యొక్క శరీర దేహం మీద మీరు యజ్ఞం చేసుకోమనగా, ఈ యజ్ఞ సమయంలో మీరు ఎటు కదలకూడదని, ఈ శరీరం కదిపినా మీకు నష్టం తప్పదని చెప్పగా, సరే అని అంగీకరించిన గయుడు తన శరీరంపై యజ్ఞాన్ని కొనసాగించారు. కొనసాగించిన తర్వాత ఈ ఆరు రోజుల యజ్ఞం తర్వాత ఏడవ రోజు ఈ యజ్ఞభంగం కలిగింది. శ్రీ కుక్కుటేశ్వర స్వామి తన కోడి రూపంలో ఆ పాదాల వద్ద ఉండి కూయగా ఈ ఈ గయాసురుడు మెలకు వచ్చి లేవగా ఈ యజ్ఞం భంగమైంది. సో స్వామివారు ఆగ్రహించగా ఈ యొక్క స్వా ఈ యొక్క గయాసురుని యొక్క పాదాలు ఈ పిఠాపుర క్షేత్రంలో ఉండడం వల్ల దీనికి పాదగయ క్షేత్రం అని పేరు వచ్చింది. ఇవి గయాసుడి యొక్క పాదాలండి. వీటిని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇవి టెంపుల్కి కొంచెం లెఫ్ట్ సైడ్లో ఉంటాయి. అలాగే విష్ణుమూర్తి పాదాలు కూడా ఉంటాయండి, ఇక్కడ మనం దర్శించుకోవచ్చు. అలాగే పిండ ప్రదానం కూడా ఇక్కడ చేస్తారండి. చూడండి, ఆలయం బాగుంది కదా. అలానే ఇక్కడ దాక్షాయిని దేవి అండి. తన తండ్రి దక్షుడు చేసిన అవనా అవమానం భరించలేక ఆత్మహత్యకు పాల్పడిందటండి. ఆమె శరీరంలోని భాగాలు దేశంలోని పలు ప్రాంతాల్లో పడ్డాయి అనేది మనకు తెలుసు. దాక్షాయిని దేవి పీఠభాగం మాత్రం ఈ ప్రాంతంలో పడడం వల్ల ఈ పట్టణానికి పిఠాపురం అనే పేరు వచ్చిందండి. అమ్మవారు చాలా బాగున్నారు కదా. అలాగే దక్షిణ కాశీగా పిలువబడే పిఠాపురం అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటండి. ఇది పదవ శక్తిపీఠ క్షేత్రం అండి. చూడండి, ఇక్కడ చాలా బాగున్నారు కదా అమ్మవారు. అలాగే కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై ఈ అమ్మవారు దర్శిస్తున్నారండి. సో మీ అందరూ కుదిరితే కనుక వెళ్ళి దర్శనం చేసుకోండి. టెంపుల్ కూడా చాలా బాగుంది. మీ అందరికీ ఇదే నేను చెప్తున్నాను. సో మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే చూస్తూ ఉండండి. ఈ దేవాలయాలు చాలా అంటే చాలా బాగా అనిపించాయి. Thanks for watching. Please like, share and subscribe my YouTube channel.